ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Guntur జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం విషజ్వరాలతో మంచం పట్టింది. వర్షాలకు తోడు అధ్వాన్న పారిశుద్ధ్యంతో జ్వరాలతో అల్లాడిపోతున్నారు గ్రామస్తులు. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేస్తున్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామారావు అందిస్తారు.
చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో విష జ్వరాలు విజృంభిస్తుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గ్రామంలో ఇంటింటికి సంబంధించినటువంటి సర్వే చేపట్టారు. ఎవరైతే ఫీవర్తో బాధపడుతున్నారో వాళ్ళందరినీ గుర్తించే పనిలో పడ్డారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇదే గ్రామానికి చెందినటువంటి సీతారామరెడ్డి 2 నెలల క్రితం కూడా చనిపోయారు. అయితే ఆయనకి కూడా ఏదైతే తురకపాలెం తరహాలోనే లక్షణాలు ఉండటంతో ఈ గ్రామంలో ఏం జరుగుతుందో దాని మీద మంత్రి సత్యకుమార్ ఆదేశాలతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కదలటం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామంలో చూసినట్లయితే పూర్తిగా అధ్వాన్న పారిశుద్ధ్యం అయితే క్లియర్గా కనిపిస్తుంది. గ్రామంలో ఎక్కడా కూడా డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. అలాగనే తాగునీటి సరఫరా చేసే పైప్ లైన్లకు సంబంధించి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఇది ఆ తాగునీరు సరఫరా చేసే పైపులు ఉన్నటువంటి వాలు. సో ఈ వాల్ నుంచే నీటి సరఫరాకి సంబంధించి గ్రామంలో చుట్టుపక్కలకి రిలీజ్ చేస్తారు. అలాంటి చోట్ల కూడా చూసుకున్నట్లయితే పూర్తిగా మురుగునీరు వాళ్ళు ఇక్కడ మనకి కనిపించటం లేదు. ఇక్కడ వాళ్ళు ఉన్న ప్లేస్లో మొత్తం మురుగునీరు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ ఆ వాటర్ రిలీజ్ చేసే సమయంలో ఇక్కడ నీరు లీకేజ్ అవ్వటం ద్వారా వాటర్ పొల్యూషన్ అయితే జరుగుతుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మరొక వాళ్ళు చూసినట్లయితే మరింత అధ్వానకరమైన పరిస్థితి. సో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పుడు అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయిన తర్వాత గ్రామంలో బ్లీచింగ్ చల్లటం కావచ్చు, ఇతర పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గ్రామంలో విషజ్వరాలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలతో ఇంటింటికి కూడా సర్వే నిర్వహిస్తున్నారు. ఫీవర్ సర్వే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు గ్రామంలో జ్వరాలతో బాధపడుతున్నారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో సమాచారం సేకరిస్తున్నారు. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఇప్పటికే మొత్తం అనుమానంగా ఉన్నటువంటి 9 మంది శాంపిల్స్ కూడా సేకరించారు. అయితే వీళ్ళలో నలుగురిలో స్టెఫిలోకోక్ అనే బ్యాక్టీరియా ఉన్నట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. మరొక వ్యక్తికి అనుమానం ఉండటంతో Guntur జీజీహెచ్కి ఆ blood samples blood culture test కోసం పంపించడం జరిగింది. ఆ రిజల్ట్ వస్తే కానీ అంటే అతనికి ఆ వ్యక్తికి ఏముంది, మెలియాయిడోసిసా లేకపోతే స్టెఫికా లోకినా ఏదనేది తెలిసే అవకాశం అయితే కనిపిస్తుందని ఆ అధికారులు చెప్తున్నారు. మరోవైపు చూస్తున్నట్లయితే మరి కొంతమంది గ్రామస్తులు కూడా మనతో ఉన్నారు. చెప్పండి, అంటే మీ గ్రామంలో ఇప్పుడు పరిస్థితి ఎలాగుంది?
మా గ్రామంలో జ్వరాలు అయితే బాగున్నాయండి. జ్వరాలు ఉన్నాయి, ఇబ్బందిగా ఉంటుంది. మరీ మాకు ఈ వాటర్ ప్రాబ్లమే మరీ దరిద్రం అన్నమాట. ఈ మేము ఎన్నిసార్లు ఇప్పుడు ఈ రోడ్డు వేసిన కాడి నుంచి అవి డౌన్ అయిపోయినాయి. అప్పటి నుంచి 5 సంవత్సరాలు 6-7 సంవత్సరాల నుంచి మొత్తుకుంటానే ఉన్నాం. అవి పైకి లేపి పంచాయతీ ఈఓ గారికి చాలామంది పోయి చెప్పాం, అయినా కానీ ఎవరు పట్టించుకోవట్లా.
ఏమో మురుగు మొత్తం ఆటిలో పోతానే, ఏమో వాళ్ళు తిప్పంగానే అయ్యేమో వాటర్లో కలిసి వెళ్ళిపోతున్నాయి లైన్లోకి. ఆ వాటితోటి బాగా ఇబ్బంది పడుతున్నాం. అది.
సో చెప్పండి, మీ గ్రామంలో పారిశుద్ధ్యం పరిస్థితి ఏదైతే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ బాగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ఇప్పుడు మీ గ్రామంలో పరిస్థితి ఎలాగుంది?
చాలా అధ్వానంగా ఉందండి. కనీసం మురుగునీరు పోయినటువంటి కూడా ఇళ్ళలో ఇబ్బంది పడుతున్నాం మేము. కనీసం ఇంట్లోంచి బయట రాని పరిస్థితి మాది. చౌడేశ్వరం వారి దేవస్థానం ఉన్న బజారు ఎంత అధ్వానంగా ఉందంటే కనీసం 30 కుటుంబాలు మేము బురదలో మగ్గిపోతున్నాం. నడుస్తానికి బాట లేక, తాగుదానికి నీరు లేక, ముఖ్యంగా సైడ్ కాలువనే లేవు. సైడ్ కాలువలో వాటర్ మొత్తం మిళితమైపోయి వాటర్ కలుషితమైపోయి అనేక రకాలు రోగాలు, జ్వరాలు, దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంతోమందికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, కానీ ఎవరు కూడా కనీసం బీచింగ్ వేసిన పాపాన కూడా పోలేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మేము. కనీసం దయచేసి కొంచెం మరి వస్తున్న విషయాల నుంచి మమ్మల్ని కాపాడాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని, అటు పంచాయతీ అధికారుల్ని, ఆరోగ్య డిపార్ట్మెంట్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
సో ఇది పరిస్థితి. తాగునీరు కలుషితం అవటం, అలాగనే అధ్వాన్న పారిశుద్ధ్యంతో మరింతగా ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో రామారావు, NTV, కొత్తరెడ్డిపాలెం నుంచి.